గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని గురువుగారిచే అనుగ్రభూషణముగా వెలువడినటువంటి ఈ నాలుగు ద్వాదశులలో మరి మనం ఇదివరకు శూన్య ద్వాదశి, లఘు ద్వాదశిని గురించి తెలుసుకున్నాము. శూన్య ద్వాదశిలో స్థూల శరీర నిరసన అనగా భూతాకాశం అనేటువంటిది స్థూల శరీరము. ఈ భూతాకాశ నిరసన శూన్య ద్వాదశి ద్వారా నిరసించడం జరిగింది. మరి ఆ విధంగానే రెండవదైనటువంటి లఘు ద్వాదశి, ఇది సూక్ష్మ శరీర నిరసన చేయడం జరిగింది గురువుగారు. మరి శూన్య ద్వాదశి అనేటువంటిది ఆవరణ రూపమైనటువంటిది, ఆకాశ బయలు అనేటువంటిది ఆవరణమైనటువంటిది, ఆ శరీరం ఆవరణ శరీరం అనేటువంటిది భూతాకాశం అనేటువంటిది ఆవరణను నిరసించడం జరిగింది. మరి లఘు ద్వాదశి ద్వారా ఆ శూన్య ద్వాదశి అనేటువంటి స్థూల శరీర ఆవరణలో ప్రకాశించేటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో ఆ విక్షేప చైతన్యమును మరి లఘు ద్వాదశి ద్వారా నిరసన చేసి, మరి ఎప్పుడైతే స్థూల ఆవరణ ఈ స్థూల శరీరంలో విక్షేపరూపముగా ఉన్నటువంటి చైతన్య స్వరూపమైనటువంటి బ్రహ్మము, ఈ రెండు ఆవరణ విక్షేపము రహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదే నిజాచల ఈ భయలే నిజాచల పరిపూర్ణము, బట్టబయలు పరిపూర్ణము అనేటువంటి ఒక భావనని గురువుగారు సూచన చేయడం జరిగింది. మరి ఈ బయలు అని దీనికి పేరుండడం వలన ఆకాశమునకు ఇది బట్టబయలు అని చెప్పి దీక్షితుల వారు దీనిని నిర్ధారణం చేయడం జరిగింది. భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ధ్వని మొదలగు తన్మాత్రలు గాన్పించను చోటును బట్టబయలుగా గాని అన్నారు కదా. వాళ్ళు అలాంటి ధ్వని మొదలగు తన్మాత్రలు గాన్పించినటువంటి చోటు ఈ బట్టబయలే నిజాచల పరిపూర్ణం అనేటువంటిది నిజబయలు, బట్టబయలు, పరిపూర్ణము అనేటువంటి ఒక పేర్లతో పిలువబడుతున్నటువంటి నిజదైవము ఇదే అనేటువంటి యొక్క దానిని మనకు గురువుగారు లఘు ద్వాదశిలో సూచన చేయడము జరిగినది. మరి ఇప్పుడు ఈ యొక్క కారణ ద్వాదశి మూడవది ఏదైతే ఉందో అది కారణ ద్వాదశి అని చెప్తున్నాడు. ఈ కారణ ద్వాదశి ద్వారా ఈ కారణ శరీరమైనటువంటి దహరాకాశమును నిరసన చేస్తున్నాడు. మరి దీనికి అవాంతర వాక్యము ఏమని చెప్తున్నాడంటే సర్వం కల్విధం బ్రహ్మ అనేటువంటి అవాంతర వాక్యము ద్వారా దీనిని నిరసన చేస్తున్నాడు. మరి దీనికి మనకు రెండు తెలుగు వాక్యాలు, ఇదివరకు ద్వాదశి షోడశిలో తెలుగు వాక్యాలను చెప్పడం జరిగింది. ఇప్పుడు సంస్కృత వాక్యముతో ఈ మూడవ కారణ ద్వాదశిని తెలియజేస్తున్నాడు. మనకు తెలిసినటువంటిదే, గురువుగారు ఉపదేశించినటువంటిది ఇది. కాబట్టి ఎతన్మిథ్యా శుద్ధావియత్ కించిన్ నాస్తి, ఇది మూడవది కారణ ద్వాదశి. ఇది సంస్కృత వాక్యము అయి ఉన్నందున మరి ఇది కూడా 12 అక్షరాలే వస్తుంది. ఎతన్ మిథ్యా శుద్ధ వియత్ కించిన్ నాస్తి. ఎతన్ అంటే ఈ మిథ్య ఉత్త, శుద్ధ అంటే బట్ట, వియత్ అంటే ఆకాశము లేక భయలు అని కూడా దీనికి పేరున్నది. కాబట్టి వియత్ అంటే కూడా ఆకాశమే. కాబట్టి మరి శుద్ధ అనేటువంటిది దానికి మనకు పెద్దలైనటువంటి వాళ్ళు దానికి బట్ట అనేటువంటి దాన్ని తీర్చడం వలన బట్ట బయలు అని దీనికి దీక్షితుల వారు నామకరణం చేయడం జరిగింది నిజ దైవమునకే. మరి ఈ శుద్ధ అంటే శుద్ధ బయలు, శుద్ధాకాశము అనేటువంటి దానిని మనకు ఇతరులు చెప్పడం వలన, అద్వైతము నిర్ధారణ చేసి చెప్పడం వలన మరి దానిని మనకి ఇక్కడ మరి ఇది సత్యమైనదైతే అంగీకరించు, అసత్యమైనదైతే దీనిని వదిలేసే అనేటువంటి ఒక భావనని మనకు దీనిని సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి ఒక అవాంతర వాక్యము ద్వారా ఈ యొక్క కారణ ద్వాదశిని, కారణ శరీరమును నిరసన చేస్తున్నాడు గురువుగారు. అంటే సర్వం కల్విదం బ్రహ్మ అంటే నీవు దేనినైతే చూస్తున్నావో అదంతా బ్రహ్మస్వరూపమే అని తెలుసుకోమని చెప్తుంది ఈ మా అవాంతర వాక్యము. సర్వం సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి అవాంతర వాక్యము. నీవు దేనినైతే చూస్తున్నావో అది బ్రహ్మస్వరూపం అని తెలుసుకో అని చెప్తుంది. కాబట్టి మరి మనకు ఈ యొక్క దృశ్య వివేకము అనేటువంటిది కూడా మనకు పెద్దలు దీని ద్వారా చూస్తున్నావు. దేని చూసేటువంటిది ఏది ఇక్కడ అంటే దృశ్యమును చూస్తుంది కదా ఈ దృక్కు అనేటువంటిది. మరి ద్రష్ట, దృక్కు, దృశ్యము అనేటువంటిది ఇది త్రిపుటి. ఈ త్రిపుటి ఏదైతే ఉన్నదో ఈ మరి మనకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే తెలుసుకునేది, తెలివి, తెలియబడునది. అంటే ద్రష్ట, దృక్కు, ద్రష్ట అంటే తెలుసుకునేది, మరి దృక్కు అంటే తెలివి, మరి దృశ్యము అంటే తెలియబడుచున్నది అనేటువంటిది ఏదైతే ఉన్నది ఇవి త్రిపుటుల ద్వారా నాకు దృగ్దృశ్య వివేకం అని చెప్పినారు కదా పెద్దలు. మరి అన్నప్పుడు ఈ ద్రష్ట అనేటువంటి వాడు దృక్కులో వచ్చి చేరిపోతున్నాడు కాబట్టి దృగ్దృశ్య వివేకం అని చెప్పి ఇది త్రిపుటులుగా ద్రిపుటులుగా మనకు బోధించడం జరిగింది. అన్నప్పుడు ఈ దృక్దృశ్య వివేకము అని అన్నప్పుడు ఈ దృక్కు అనేటువంటిది ఏదైతే ఉన్నదో దృశ్య స్వరూపము చూసేటువంటిదంతా కూడా ఈ నేత్రస్థానము నుండి చూడబడుతుంది కదా. ఈ యొక్క సర్వము కలివిదం బ్రహ్మ అంటే ఈ సర్వము ఏదైతే చూస్తున్నావో నీవు అదంతా బ్రహ్మస్వరూపమే అని అంటున్నాడు కదా. మరి ఏది చూస్తున్నావు? నీ కంటికి ఏదైతే నేత్ర స్వరూపముతో చూస్తుందో, కంటికి కనబడుతుందో అదంతా చూసేటువంటిది. మరి ఇక్కడ ఏది ఆ సూపు అని అంటే మరి ఇప్పుడు మనకు నేత్రాల ఈ నేత్రము ద్వారా మనము సర్వాన్ని ముంగట ఉన్నటువంటి యొక్క సర్వ దృశ్యములను చూస్తున్నాము కదా. మరి అన్నప్పుడు ఈ నేత్రమా చూసేదంటే కాదు, నేత్రం అనేటువంటిది ఒక చక్షు ఇంద్రియము, అది ఒక ఇంద్రియము. ఆ నేత్రం అనేటువంటిది ఒక ఇంద్రియము. మరి ఆ ఇంద్రియము ఏది ఉంటే చూడబడుతుంది అని అన్నప్పుడు అందువరకు మనకు వేమన మనసు ఏ వంక ఏగునో ఆ వంక ఇంద్రియంబు లేగున్, నీ వంక మనసు నిలిసిన ఏ వంకను ఇంద్రియంబులు ఏగవు వేమ అని అన్నాడు. కాబట్టి ఇంద్రియాలు అనేటువంటివి, చక్షుంద్రియాలు అనేటువంటివి, జ్ఞానేంద్రియాలు ఏది ఉంటే చూడబడుతుంది అంటే ఇక్కడ మనస్సు ఉంటేనే ఈ ఇంద్రియం అనేటువంటిది, చక్షుంద్రియం అనేటువంటిది ఒక రూపతన్మాత్రతో కూడినటువంటి నేత్రము చూడబడుతుంది సర్వాన్ని అన్నప్పుడు ఇక్కడ మరి దృశ్యం ఏది ఇక్కడ అంటే ఈ కంటికి కనబడేదంతా కూడా ఈ స్థూల రూపమైనటువంటి ఏ భవనాలు, ఏ మిద్దెలు, భార్య, దార, సుతులు, కనక ధనకనక వస్తు వాహన భూషణములు అండజ పిండజ స్వేదజములు అనేటువంటి యొక్క వృక్షాలు సంపదనంతా నువ్వు చూస్తున్నావో అదంతా కూడా ఈ నేత్రానికి దృశ్యము. మరి ఇక్కడ నేత్రము దృక్కు అయింది అన్నప్పుడు ఈ నేత్రము ఏది ఉంటే ఇప్పుడు చూడబడుతుంది అని అన్నప్పుడు ఈ నేత్రము మరి మనస్సు ఉంటేనే ఈ యొక్క చక్షుంద్రియమైనటువంటి నేత్రము చూడబడుతుంది అన్నప్పుడు ఈ నేత్రం ఏదైతే ఉన్నదో అది మరి ఆ మనస్సుకు దృశ్యమైపోయింది, మనస్సు దృక్కు అయిపోయింది. మరి ఈ మనస్సు ఎప్పుడైతే దృక్కు అయిపోయిందో మరి మనసు ఏది ఉంటే చూస్తుంది అంటే అది బుద్ధి ఉంటేనే ఈ యొక్క మనస్సు ఆ యొక్క బుద్ధి నిర్ణయించినటువంటి వస్తువులనే చూడబడుతుంది. కాబట్టి మరి అప్పుడు బుద్ధి ఏమైంది అంటే బుద్ధి దృక్కు అయిపోయింది, మరి యొక్క మనస్సు దృశ్యము అయిపోయింది. మరి అందుకొరకే బుద్ధి ఏది ఉంటే ఇది మరి నిశ్చయించబడుతుంది అన్నప్పుడు బుద్ధిలో ఏది ఉంటే నిశ్చయించబడుతుంది అన్నప్పుడు ఈ బుద్ధిలో జ్ఞానము ఉంటేనే ఆ బుద్ధి నిర్ణయము జరుగుతుంది కానీ నిశ్చయము అనిశ్చయం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఆ జ్ఞానం అనేటువంటిది ఆ బుద్ధిలో లేనట్లయితే అది నిశ్చయము కానీ అనిశ్చయము కానీ చేయదు అని అన్నప్పుడు ఈ బుద్ధి దృశ్యం అయిపోయింది, జ్ఞానము దృక్కు అయిపోయింది. మరి అన్నప్పుడు ఈ జ్ఞానము దృక్కు ఎప్పుడైతే అయిందో మరి జ్ఞానము తనని తాను తెలుసుకుంటుందా అంటే తెలుసుకోదు. తన ముందున్నటువంటి ఒక బుద్ధిని తెలుసుకుంటుంది, మనసును తెలుసుకుంటుంది, మనసులో ఉన్నటువంటి ఒక రూప తన్మాత్రలను తెలుసుకుంటుంది. ఈ ఇంద్రియాల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తుంది. కానీ మరి అది తనను తాను ఎరుగుతుందా అంటే తనను తాను తెలుసుకోదు. ఆ జ్ఞానాన్ని కూడా తెలుసుకునేటువంటిది ఏది ఇక్కడ మరి అని అంటే అదే ద్రష్ట అనేటువంటిదే, అది సాక్షి స్వరూపమైనటువంటిది అని అన్నారు. ఆ సాక్షి అనేటువంటిది ఏది ఇక్కడ అంటే అదే దృక్కు, సర్వదృక్కు అనేటువంటిది అదే అన్నప్పుడు ఇక్కడ జ్ఞానం ఏమైపోయింది, ఇక్కడ దృశ్యం అయిపోయింది. మరి దృక్కు ఏమైపోయింది ఇక్కడ అంటే ఆ యొక్క ద్రష్ట అనేటువంటిదే దృక్కు అయిపోయింది. కాబట్టి మరి అదే ఇక్కడ ఆత్మ ప్రత్యేగాత్మ స్వరూపమై ఉన్నది, అదే హిరణ్మయ కోశమై ఉన్నది. అందుకొరకే పంచకోశంభులకు సాక్షి పరుడనీవే, రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని అన్నాడు కదా. మరి ఆ యొక్క పంచకోశములకు సాక్షిగా ఉన్నటువంటిది అదే హిరణ్మయ కోశం అనేటువంటిది ప్రత్యేగాత్మనే ద్రష్ట. మరి అన్నప్పుడు ఆ ద్రష్టనే ఇక్కడ త్రిపుటిగా వ్యవహరిస్తుంది, అంటే ద్వంద్వరూపముగా మనకు వ్యవహారము కనబడుతుంది. కాబట్టి దాన్ని ద్వంద్వరూపములుగా తానే అది ఆవిర్భావము చెందుతుంది అని అన్నప్పుడు ఇక్కడ ఆ ద్రష్ట అనేటువంటి వాడు ఎవరిక్కడ అంటే సాక్షి, అదే చైతన్యము, అదే అహము. అందుకొరకే మనకు ఏమన్నారు ఇక్కడ, అంటే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిన్ ద్వంద్వాతీతం గగన సాదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గుణం తం నమామి అని అన్నారు కదా. మరి సర్వధీ సాక్షిభూతం, ఈ సర్వధీ అనేటువంటి బుద్ధికి, ది అంటే బుద్ధికి సాక్షిగా ఉన్నటువంటిది సర్వధీ సాక్షిభూతం, అది సాక్షిభూతము అన్నారు దాన్ని కూడా. అది ఆ సాక్షి అనేటువంటిది ఏదైతే ఉన్నదో బుద్ధికి సాక్షి స్వరూపమైనటువంటిది అది ప్రత్యేగాత్మ స్వరూపము, అదే చైతన్య స్వరూపము. మరి అన్నప్పుడు మరి ఇప్పుడు అది ఎలా ఉంది అంటే అదే పురుషోత్తముడు, అదే బ్రహ్మము, అదే పురుషోత్తముడు అని అన్నారు. మరి సాక్షిగా ఎట్లా ఉంది అది అంటే ఈ క్షరునకు అక్షరునకు విలక్షణముగా ఉన్నటువంటిది అది. క్షరుడు అక్షరునకు విలక్షణంగా ఉండేటువంటి వాడే పురుషోత్తముడు. ఆ పురుషోత్తముడు అనేటువంటి వాడే ఆ ద్రష్ట. మరి ఆ ద్రష్టనే ఇక్కడ చూస్తుంది. సర్వం కల్విదం బ్రహ్మ అన్నప్పుడు సర్వాన్ని సర్వమయందు తాను ఉంది, మరి తనయందు సర్వము ఉన్నది అనేటువంటి భావము మనం ఎప్పుడైతే గురుముఖత తెలుసుకుంటున్నామో సర్వం కల్విదం బ్రహ్మ అంటే సర్వముయందు తాను ఉన్నది, మరి తనయందు సర్వము ఉన్నది అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటున్నామో మరి ఆ తెలియజేసేది ఎక్కడ ఉంది అంటే ఈ ఉపాధి లోపటనే ఉన్నది కానీ ఉపాధి రహితమై లేదు అన్నప్పుడు ఆ సూచేది ఏది ఇక్కడ అంటే దృగ్దృశ్య వివేకము అంటున్నాడు కదా ఇక్కడ. మరి అని అన్నప్పుడు మరి చూచేవాడు ఇక్కడ మరి చేయించేటువంటి వాడు ఈ క్షరునకు అక్షరునకు విలక్షణంగా ఉండేటువంటి వాడు సాక్షి స్వరూపమైనటువంటి చైతన్యమే చూచేటువంటి వాడు. మరి ఇదంతా తెలుసుకునేటువంటి వాడు తెలివి ఏదైతే ఉన్నదో ఆ తెలివే సర్వదృక్కు స్వరూపమై ఉన్నది. అందుకొరకే దీనికి మనకు ఒక ఉపమానం కూడా పెద్దలు నిర్ణయం చేసి చెప్పినారు. ఏమనంటే ఒక పిక్నిక్ పోయినప్పుడు ఈ పిక్నిక్ పోయేటప్పుడు వంట తిని బండారాలు అన్ని పదార్థాలను చేసుకొని పోతారు కదా. అంటే ఒక రామప్ప అనేటువంటిది ఉన్నదనుకో, ఇక్కడ ఒక రామప్ప దానికి మనకు రామప్పకు పిక్నిక్ వెళ్ళినాము ఇక్కడ అన్నప్పుడు ఈ రామప్ప అనేటువంటి దానికి ఒక దేవాలయంలో అది ఒక బృందావనం అనేటువంటి చెట్లు అడవి అక్కడంతా ప్రాంతంలో అంతా విశాలంగా ఉంటుంది కాబట్టి ఈ వంట వగైరాలు అవన్నీ చేసుకొని ఇక్కడ కుటుంబంతో ఆ యొక్క పిక్నిక్ అనేటువంటి దానికి పోయినారు. ఆ పోతే అక్కడ ఏమైంది అని అంటే అక్కడ వీళ్ళు ఈ యొక్క బిర్యానీ బగారా ఇవన్నీ వేసుకున్నారు కదా. అవన్నీ వేసుకొని తినేటువంటి సమయం లోపట అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా అడుక్కునేటువంటి వాళ్ళు. ఆ అడుక్కునేటువంటి వాళ్ళలో ఒక పిచ్చివాడు, ఆ పిచ్చివాడు వీళ్ళ దగ్గరికి వచ్చి కూర్చున్నాడట.
ఈ యొక్క పోయినటువంటి కుటుంబం ఏదైతే ఉన్నదో ఆ కుటుంబంలో వాళ్ళు బిర్యానీ బగారా ఇవన్నీ వేసుకొని వాళ్ళు తినుబండారాలు తినేటువంటి సమయం లోపల ఒక పిచ్చివాడు అక్కడికి పోయి వాళ్ళ పక్కకు కూర్చొని ఉంటే అందులో ఒక పెద్ద మనిషి వాడు ఆ యొక్క పిచ్చివానికి ఒక బగారా బిర్యానీ అన్నము పెట్టినాడట. పెడితే వాడేం చేసినాడు అని అంటే ఆ బిర్యానీ ఆ యొక్క బగారా అన్నము తాను తింటూ ఆ పక్కకున్నటువంటి ఆ కుక్క ఇస్తార్ల మీద కుక్క ఉంటే ఆ కుక్క అక్కడ ఇస్తార్లను తింటుంటే ఆ కుక్కని పిలిచినాడట. అంటే ఆ కుక్క ఎంతో సాహసం చేస్తుంది కుక్క కూడా, కాబట్టి ఆ కుక్కని పిలిస్తే కుక్క వస్తుంది. కుక్కకు వస్తే ఆ కుక్కకు కూడా ఈ బిర్యానీ ఈ బగారా అన్నము తినిపిస్తూ, బ్రహ్మము తింటున్నావా, చాలా బాగుందా, చాలా బాగుందా అని అంటూ ఉన్నాడట ఆ కుక్కని. అంటే వీడు పెట్టినటువంటి వాడు వీడు పిచ్చోడు అని చెప్పి వీనికి దగ్గర తీసి అన్నం పెడితే వీడు ఇంకో కుక్కకు పెడుతున్నాడు, వీడే అడక తినే కుక్క అంటే ఇంకో కుక్కకు పెడుతున్నాడు అని చెప్పి వాడు నవ్వసాగినాడట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నవ్వసాగినారట. అయితే అక్కడ వాళ్ళను చూసి పిచ్చివాడు ఏమంటున్నాడు అంటే, బ్రహ్మము బ్రహ్మమునకు బ్రహ్మమును పెట్టే, బ్రహ్మమునకు బ్రహ్మము పెట్టుచుండగా బ్రహ్మము చూచి ఏలన చేచి నవ్వుచుండే, చూచే వారలు బ్రహ్మమే అని అన్నాడట. అంటే ఇక్కడ పెట్టినవాడు బ్రహ్మమే, ఆ పెట్టబడినటువంటి అన్నము కూడా బ్రహ్మమే. అన్నం పరబ్రహ్మం అని శృతులు పలుకుతున్నాయి కదా. మరి అన్నమే పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు ఆ అన్నం నుండే సర్వ ఉపాధులు అయినటువంటి ఈ శరీరాలన్నీ ఉత్పత్తి అయినాయి అన్నప్పుడు ఆ అన్నము కూడా పరబ్రహ్మ స్వరూపమే అని శృతులు పలుకుతున్నాయి కదా. అందుకొరకే ఇతడు అంటున్నాడు, పెట్టినటువంటి వాడు బ్రహ్మమే, ఆ పెట్టబడినటువంటి అన్నము బ్రహ్మమే. కాబట్టి బ్రహ్మము, ఆ బ్రహ్మము బ్రహ్మమునకు పెట్టే, బ్రహ్మమునకు ఈ బ్రహ్మము పెట్టే అన్నప్పుడు ఆ బ్రహ్మము పెట్టేటువంటి వాడు బ్రహ్మమే, అన్నము బ్రహ్మమే, మరి తీసుకున్నటువంటి వాడు కూడా బ్రహ్మమే అని అంటున్నాడు. అన్ని మళ్ళీ ఏమంటున్నాడు, బ్రహ్మము బ్రహ్మమునకు పెట్టుచుండ బ్రహ్మము చూచి ఏలన చేచి నవ్వుచుండే అన్నాడట. అంటే ఆ బ్రహ్మము పెట్టినాడు కదా, అన్నము బ్రహ్మమే కదా, వీనికి పెట్టినాడు కదా, మరి వీడు ఎవరికి పెడుతున్నాడు అంటే కుక్కకు పెడుతున్నాడు, అంటే కుక్క కూడా బ్రహ్మమే అంటున్నాడు ఆయన. మరి బ్రహ్మము బ్రహ్మమునకు పెట్టుచుండగా బ్రహ్మము చూచి నవ్వుచు ఏలన చేసే, అంటే ఆ బ్రహ్మము అనేటువంటి కుక్కకు పెట్టుచుండగా మరి ఈ బ్రహ్మము నవ్వుచుండే, మరి అక్కడ చూడేటువంటి చూచేవారలు బ్రహ్మమే, అంటే చూచే వాళ్ళంతా కూడా అక్కడంతా నిలబడి సూద్యంగా చూస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా బ్రహ్మమే అని అన్నాడట. అంటే అందులో ఒక మహానుభావుడు, ఇతడు పిచ్చివాడు కాదు, మరి ఇతడు మహానుభావుడు అనేటువంటి భావముతో వచ్చి అతని యొక్క పాద నమస్కారాలు చేసుకొని, స్వామి నేను ఏదో ఏళన చేసి నవ్వినాను, కాబట్టి నువ్వు పిచ్చివానివి కాదు, కాబట్టి నీవు ఆ పిచ్చివానిలో ఉన్నటువంటి ఒక సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపమే, బ్రహ్మస్వరూపమే అనేటువంటి ఒక భావనని అతను తెలుసుకున్నట్లు ఇక్కడ మనకు మరి ఇక్కడ చూచేవాడు చూచేది దృగ్దృశ్య వివేకం అనేటువంటిది సర్వం కల్విదం బ్రహ్మ, ఏదేది నువ్వు చూస్తున్నావో అదంతా బ్రహ్మమే అన్నప్పుడు మరి ఆ బ్రహ్మం ఏదైతే ఉన్నదో మరి ఆ తనయందు ఉన్నటువంటిది ఆ బ్రహ్మమే, మరి ఆ తనయందు ఉన్నటువంటి బ్రహ్మమే మరి పిపిలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది ఏదో అది కూడా బ్రహ్మమే అన్నప్పుడు ఆ బ్రహ్మము మరి ఇంకోటి ఉన్నదా అంటే లేదు, అదేక చైతన్యమైనటువంటి ఆ చైతన్యమే బ్రహ్మస్వరూపము, అదే ద్రష్ట, అదే సాక్షి, అదే చైతన్యము, అదే భాతి, అదే జ్ఞానము, ఇంకా అహము అనేటువంటి నానా రకములతో అది పిలువబడుతున్న పదార్థము ఏకస్వరూపమే. ఒకదానికి ఇవన్నీ పేర్లు. అంటే మనం చిన్నపిల్లగానికి పేరు పెట్టిన పేరుతోనే పిలుచుకుంటామా? పిలుచుకోము. మా మనవనికి అయాన్స్ అని పేరు పెట్టినాము, అని జున్ను అని ఇంకా వేరే పేర్లతో ముద్దు పేర్లతో పిలుచుకుంటున్నాము కదా. ఇట్లా పేర్లతో కొన్ని పేర్లతో మనం వాడిని పిలుచుకున్నట్లు ఈ మహానుభావులైనటువంటి దీనిని కూడా మనకు కొన్ని పేర్లతో తెలియజేస్తున్నారు. వేదాంతంలో ఉన్నటువంటి పేర్లతో దీనిని పేరు పెట్టి పిలుస్తున్నాడు అన్నప్పుడు బ్రహ్మము అన్నప్పుడు మరి ఈశ్వరుడు అన్నప్పుడు అతనికి కూడా ఈ ఈశ్వరునికి కూడా శరీరము ఉన్నది. కాబట్టి ఆ శరీరము ఉంటేనే, కాబట్టి సూచేవాడు బ్రహ్మమే, చూడబడేది బ్రహ్మమే, చూస్తున్నది కూడా బ్రహ్మమే అన్నప్పుడు అంతా అది మరి మమాత్మ సర్వభూతాత్మ అన్నప్పుడు ఏదేది నువ్వు చూస్తున్నావో అదంతా కూడా భూతాత్మ స్వరూపమే, భూతమయమే అన్నప్పుడు ఆ భూతము అంటే ఉపాధి, ఆ ఉనికి కలిగినటువంటి ఉపాధి ఉంటేనే ఆ ఉపాధిలో ఈ యొక్క చూస్తుండేటువంటి వాడు చైతన్యము ఉన్నాడు. కాబట్టి మరి ఏ చైతన్యం అయితే నీవు ఉన్నదో అని ఈ శరీరం లోపట ఆ శరీరం అనేటువంటిది అది బయలు, అది ఆకాశ బయలే. ఆకాశం అనేటువంటి ఆవరణం అందే ఈ చైతన్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో చిత్ స్వరూపమైనటువంటిది ఆ చైతన్యమైనటువంటిది ఆ శరీరం ఉంటేనే అది దాని లోపల చూస్తూ సర్వము చూస్తూ ఉన్నటువంటిది. అంటే దేంతో చూస్తున్నావు? శరీరం అనేటువంటి ఈ నేత్రేంద్రియము ద్వారా చూస్తున్నావు కదా. ఈ శరీరం అనేటువంటి నేత్రేంద్రియము ద్వారా చూస్తున్నప్పుడు అది శరీరం అనేటువంటిది యతన్మిథ్య శుద్ధ వియత్. ఈ యతన్మిథ్య శుద్ధ వియత్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ అవాంతర వాక్యం అనేటువంటిది సర్వం కల్విధం బ్రహ్మ, అది ఏదైతే నీవు దేని దేని చూస్తున్నావో అదంతా కూడా బ్రహ్మస్వరూపం అని ఎప్పుడైతే తెలుసుకున్నావో ఆ బ్రహ్మమునకు కూడా శరీరము ఉన్నది. కాబట్టి ఆ శరీరము ఏ శరీరం ఇక్కడ అంటే అది దహరాకాశం అనేటువంటిది కారణ శరీరభూతుడై ఉన్నాడు ఈశ్వర స్వరూపంలో. కాబట్టి అలాంటి ఈశ్వర స్వరూపంలో ఉన్నటువంటి వానికి కూడా మరి ఏ శరీరం ఇక్కడ వీనికి అంటే అది కారణ శరీరము. కారణ శరీరం అంటే అది దహరాకాశము. ఆ ఆకాశ దహర్ లోపల ప్రకాశించేటువంటి వాడు ఆ శరీరం అనేటువంటి దహర్ అంటే లోన ప్రకాశించేటువంటి వాడు అన్నప్పుడు మరి ఈ శుద్ధ వియత్తు అంటే ఆకాశము అని అన్నారు పెద్దలు. కాబట్టి మరి ఆ వియత్తు అనేటువంటి ఆకాశం అనేటువంటిది దేనితో ఉంటుందంటే అది శుద్ధమైనదని అంటున్నావు, కానీ అది శుద్ధమైనటువంటి పదార్థము అది కాదు. అది శుద్ధమైనటువంటి పదార్థం అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటున్నావో దాని అందు ఆ ఉపాధి కలిగినటువంటిదే. కాబట్టి ఉపాధి కలిగినటువంటి దాని అందే అతడు ప్రకాశిస్తున్నాడు. కాబట్టి మరి దాని అందు కూడా ఆవరణ రూపమైనటువంటి బయలును చూసి నీవు శుద్ధ బయలు అని అంటున్నావు, ఇది ఎంతవరకు సమంజసము అని చెప్పి అచల ఋషులు మరి ఒకసారి నిర్ధారణ చూసుకొని సరి చూసుకో, సరి ఉంటే అంగీకరించు, సరిగా లేకుంటే దాన్ని విసర్జించు, వదిలేయి అనేటువంటి యొక్క భావముతో మనకు ఈ యొక్క ఈ ఎతన్మిథ్య ఈ ఎతత్ ఏ తత్ ఏ తత్ ఈ ఎతన్ ఎతత్ అది సత్యం, అది పరమాత్మ స్వరూపం అంటున్నావో, తత్ అంటే పరమాత్మ. కాబట్టి ఈ ఉత్తబట్ట బయలు, కాబట్టి శుద్ధ ఏతన్మిథ్య ఇది కూడా లేనటువంటిదే. ఏ తత్ పదార్థమైతే ఉన్నదో అది కూడా లేనటువంటిదే. ఎందుకు అంటే దానికి శరీరము ఉన్నది. కాబట్టి శరీరము ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో మరి దేంతోనైతే ఇప్పుడు చూస్తున్నావో దృక్దృశ్య వివేకమైనటువంటి అవాంతర వాక్యముతోని మనకు నిరూపణ చేస్తున్నాడో గురువు గారు, మరి అది యదృశ్యం తన్నస్యం. కాబట్టి ఏది నీవు చూస్తున్నావో ఈ శరీరం అంతా కూడా ఈ శరీరాలన్నింటిని ఉపాధులను చూస్తున్నావు కదా, యదృశ్యం తన్నస్యం, అది యదృశ్యం, అది తను నశించేదే, అది నశించేటువంటి శరీరమే కానీ అది శాశ్వతంగా ఉండేటువంటిది కాదు. ఎప్పుడైతే శాశ్వతంగా ఉండేటువంటిది కాదు అని చెప్పి నిర్ధారణ చేసుకున్నావో కాబట్టి యతన్మిథ్య శుద్ధ వియత్ కించిన్ నాస్తి, ఈ బయలు, ఇది బట్ట బయలు, ఇది శుద్ధ బయలు అనుకుంటానవో ఇది శుద్ధ బయలు కాదు, ఇది ఆకాశ బయలే. మరి శుద్ధమైనటువంటి బయలేది అది బట్ట బయలు. ఆ బట్ట బయలే అది, ఈ బయలే నిజాచల పరిపూర్ణం అని చెప్పి మనకు చెప్పినారు కదా. సూక్ష్మ ద్వాదశిలో దాన్ని నిరూపణ చేసినాడు కదా గురువుగారు. అది నిజమైనటువంటి బట్ట బయలు. కానీ ఈ ఆకాశ బయలును చూసి నువ్వు బట్ట బయలు అని మరి బ్రహ్మము కూడా బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా బట్టబయలు అని చెప్పినాడు కదా. మరి ఇక్కడ మరి వేమన కూడా బట్టబయలు అని చెప్పి భాష్యకారులు కూడా దానికి బట్టబయలు అని పేరు పెట్టినారు. కాబట్టి అది నమ్మకుమి. కాబట్టి దానిని అవాంతర వాక్యముచే ఇది సర్వం కల్విధం బ్రహ్మ, దానికి కూడా శరీరము ఉంది, అది కారణ శరీరధారి కాబట్టి ఆ కారణ శరీరమును ఈ యొక్క సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి అవాంతర వాక్యంతో నిరసిస్తున్నాడు గురువుగారు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.